హాయ్ అందరికీ నమస్కారం. నా పేరు Bhanu. నేను ఈ వీడియోలో పూజ గదిని ఏ విధంగా శుభ్రం చేసుకుంటా, ఇంకా పూజ చేసే కన్నా ముందు నేను ఏ విధంగా అయితే పూజకి ప్రీ ప్రిపరేషన్ చేస్తాను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నా ఛానల్ కనుక మీరు కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ నొక్కితే నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత నేను ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్లీన్ చేసుకుంటా అని చెప్పినా కదా, ఇక్కడ వచ్చేసి ఫస్ట్ నేను తలస్నానం చేసేసి కొంచెం జుట్టు ఆరబెట్టుకుని నైటీ వేసుకుంటా. నైటీ ఎందుకు వేసుకుంటా అంటే నేను దేవుడి రూమ్ మొత్తం డీప్ క్లీనింగ్ చేస్తా కదా, డీప్ క్లీనింగ్ చేసేటప్పుడు నా మీద వాటర్ పడతాయి, అందుకని నైటీ వేసుకొని చేస్తాను అనమాట. తర్వాత నేను మళ్ళీ పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా శారీయో డ్రెస్సో వేసుకుంటా అనమాట. ఫస్ట్ నా స్నానం అయిపోయిన తర్వాత కొంచెం జుట్టు ఆరబెట్టుకున్న తర్వాత ఇట్లాంటి జబ్బలు అనేవి నాకు దేవుడి సామాన్లు కడగడానికి సపరేట్గా ఉన్నాయన్నమాట. త్రీ ఉన్నాయన్నమాట, రెండు పెద్దవి, మూడు ఒకటి చిన్నదనమాట. ఫస్ట్ దేవుడి పటాలని ఒక జబ్బలో పెట్టేసేసుకుంటా. తర్వాత ఇంకొక జబ్బలో వచ్చేసి కంచార్తులు, హారతి పళ్ళెం ఇవన్నీ పెట్టుకుంటా పెట్టుకుంటా అనమాట. తర్వాత ఈ ఉప్పు దీపం ఉంది కదా, ఈ ఉప్పు దీపంలో ఉప్పుని ఏమేం చేస్తారో నెక్స్ట్ క్లిప్లో చూస్తారు. ఈ దేవుడి సామానం అంతా పూజ రూమ్ మొత్తం క్లీన్ చేసేసుకుంటా అనమాట. పూజ రూమ్లో ఉన్నదంతా దేవుడు తీ సామాన్లన్నీ తీసేస్తా, డీప్ క్లీనింగ్ చేస్తా. మూల మూలల ఏ బూజు ఉన్నా కూడా, ఏ దుమ్మున్నా కూడా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఖచ్చితంగా క్లీన్ చేస్తాను అనమాట. ఈ విధంగా అయితే మొత్తానికైతే ఇక్కడ అక్షింతలు, పూలు, ఇంకా అగరబత్తీల పౌడర్ ఉంటుంది కదా, అది మొత్తం క్లీన్ చేసుకుంటా. లేకపోతే అట్లనే కడిగినాం అనుకో ఆ వాటర్ కిచెన్లోకి పోయి అదంతా కింద జారినట్టు అవుతుంది అనమాట. ఇల్లు ఊడ్చిన తర్వాత కడుగుతాము లేదా తుడుస్తాం కదా, ఆ విధంగానే ఫస్ట్ నేనైతే ఇక్కడ మొత్తం క్లీన్ చేసుకొని, అంటే మొత్తం దుమ్ముందో ఏముందో తూడ్చుకొని, ఊడ్చు ఊడు ఊడవద్దు కాబట్టి దేవుడి రూము, అందుకని ఇట్లా తూడ్చుకొని తర్వాత ఇక్కడ సర్ఫ్ వాటరు లేకపోతే లిక్విడ్ ఉంటుంది కదా, బట్టలు ఉతకడానికి లిక్విడ్లో వాటర్ పోసి ఇక్కడ చల్లొచ్చు అనమాట. లేకపోతే సర్ఫ్ సర్ఫ్లో వాటర్ వేసి ఈ విధంగా అయితే ముందు చల్లుకుంటున్నా గోడల మీద. ఆ విధంగా అయితే గోడలు అవన్నీ కొంచెము బ్లాక్ అయిపోతుంది. ఎందుకంటే మా హస్బెండ్ దే దీపం పెట్టేటప్పుడు అగరబత్తీలు ముట్టించేటప్పుడు ఎక్కువ అగరబత్తీలు ముట్టిస్తాడు, ఎక్కువ ధూప్ అది ఉంటుంది కదా కప్పు, సాంబ్రాణి కప్పు వెలిగిస్తాడు. ఒకటికి రెండు వెలిగించినప్పుడు వెలిగించింది బాగానే ఉంది కానీ ఆ కిటికీ ఓపెన్ చేయడు, దేవుడి రూమ్లో కిటికీ ఓపెన్ చేయడు. ఇంకా ఈ కర్టెన్ కూడా వేసేస్తాడు. ఆ పొగంతా ఆ రూమ్, ఆ దేవుడు రూమ్ చుట్టే నిండిపోయి ఒక్కొక్కసారి ఆ టైల్స్ అనేది బ్లాక్ అయిపోతుంది. అందుకని ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ అక్కడ సర్ఫ్ వాటర్ చల్లుకుంటా ఆ టైల్స్ మీద కూడా చల్లుకున్న తర్వాత మళ్ళీ టెన్ మినిట్స్ ఆగి తర్వాత అక్కడ దేవుడి సెల్ఫ్ ఉంటుంది కదా, ఆ దేవుడి సెల్ఫ్లో ఎలాంటి చీపురు కానీ ఎలాంటివి ఏం పెట్టను, ఓన్లీ హ్యాండ్స్తోనే చేసుకుంటా. ఆల్రెడీ అక్కడ కవర్ ఉంది, తూడ్చుకున్నాము, ఇంకా ఓన్లీ వాటర్ పోసుకుంటే అంత ఎక్కువ ఏముండదు అనమాట. కిందనే ఎక్కువ జిడ్డు ఉంటుంది, ఎందుకంటే కింద మనం దేవుడికి ఆయిల్ దీపాంతరంలో ఆయిల్ పోయడానికి ఒక్కొక్కసారి చెయ్యి జారుతుంది. అట్లా దుమ్ము ఎక్కువ అదే కింద మొత్తం జిడ్డు జిడ్డు అవుతుంది. ఇక్కడ వచ్చేసి నేను హాట్ వాటర్లో సర్ఫ్ ఇంకా సోడా వేసుకుంటున్నా, తినే సోడా ఉంటుంది కదా అది వేసుకుంటున్నా. తర్వాత హాఫ్ నిమ్మ చెక్క వేసుకుంటున్నా. అదే సర్ఫ్ బదులు మీరు వెనిగర్ వేసుకుంటే చాలా రిజల్ట్ మంచిగా వస్తుంది. నేను ఫస్ట్ టైం చేస్తున్నా కదా, వెనిగర్ లేదు కాబట్టి ఇక్కడనేమో నేను సర్ఫ్ వేసుకున్నా. సర్ఫ్ ఇంకా తినే సోడా ఇంకా నిమ్మ చెక్క హాఫ్ నిమ్మ చెక్క వేసుకున్నా. హాట్ వాటర్లో వేసుకొని ఆ విధంగా ఒక టెన్ మినిట్స్ అయితే నానబెట్టిన అనమాట. ఇక్కడ నానబెట్టిని ఆల్రెడీ స్టవ్ బంద్ చేసిన. నానబెట్టిన తర్వాత మళ్ళీ వచ్చి ఏ విధంగా అయినా చూద్దాం మనము. ఇప్పుడు అక్కడ కిచెన్లోకి అదే దేవుడి రూమ్లోకి వెళ్దాము, ఏ విధంగా అవుతుందో. అక్కడ మొత్తం ఒక మొత్తం క్లీన్ చేసినాం కదా. ఇప్పుడు మనం ఓన్లీ దేవుని సెల్ఫ్ అవన్నీ కొంచెం మంచిగా చేతితో రుద్ది క్లీన్ చేసినాము. కానీ ఇంకా టైల్స్ అవన్నీ క్లీన్ చేయాలన్నమాట. ఇక్కడ దేవు అంటే ఇక్కడ అన్ని సామాన్ అన్నీ ఒకటేసారి పడేటట్టు అన్నీ ఒకటేసారి పడేటట్టు అట్లా కుచ్చుతున్నా. ఏమైనా వైట్గా అయితే ఏమో ఒకటేసరికి అద్భుతాలు ఏమైనా జరుగుతాయని. అద్భుతాలు ఏం జరగలేదు. కొత్త కొత్త ప్రయోగాలు చేయొద్దు. మనకు మన చిన్న మన చిన్నప్పటి నుంచి మన అమ్మమ్మ అమ్మ నాన్నలు అమ్మ వాళ్ళు ఏం చేస్తారో అలాంటివి అయితేనే చింతపండు అలాంటి వాటితో యూజ్ అవుతుంది. ఇట్లాంటివి అయితే అప్పుడప్పుడే యూజ్ అవుతాయి అన్నమాట. తర్వాత ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి నాకు ఏదన్నా క్లీనింగ్ చేయడం అంటే డీప్గా మంచి నీట్గా క్లీన్ చేసుకోవాలి. చెప్పిన కదా ఆ దేవుడు పటాలు పెట్టే దగ్గర అదంతా చేయితోనే క్లీన్ చేసుకుంటున్నా. కానీ కింద బండల దగ్గర అక్కడ మాత్రము. తర్వాత ఇక్కడ టైల్స్ మీద వాటర్ పోసుకున్నా, సర్ఫ్ వాటర్ పోసుకున్నా అని చెప్పిన కదా, మళ్ళీ వాటర్ పోసుకొని కడుగుతున్నా కడుగుతా అనమాట. ఎక్కువ వాటర్లో మంచిగా క్లీన్ చేయడమే నాకు ఇష్టం. ఏదైనా పని చేస్తే పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా చేయాలి, లేకపోతే లేదనమాట. ఈ విధంగా అయితే ఆ టైల్స్కి మొత్తము పొగ ఉంటుంది కాబట్టి మొత్తం బ్లాక్ అయిపోతుంది. అంత బా అంత బ్లాక్ అయితే ఏం కాదు, కానీ మనకి సాటిస్ఫాక్షన్ ఉండదు కదా క్లీన్గా చేయడానికి. అందుకని టైల్స్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నా. ఇక్కడ సర్ఫ్ వాటర్ అంతా ఉండిపోయింది కదా, నడుస్తుంటే జారి కింద పడతాం అనమాట. అందుకని ముందు ఆ సర్ఫ్ వాటర్ అన్నీ ఒకటేసారి కొట్టేసిన తర్వాత ఇక్కడ టైల్స్ అన్నీ క్లీన్ చేసుకుంటున్నా అనమాట. అంటే దేవుడు రూమ్ అనేది ఒక టెంపుల్ లాగానే కాబట్టి మనం చాలా క్లీన్గా ఉంచుకోవాలి. నాకు గాన కుదిరితే ఆ దేవుడి రూమ్ని పైప్ పెట్టేసి మొత్తం డీప్ క్లీన్ కూడా చేస్తా. కానీ అక్కడ స్విచ్ బోర్డ్స్ ఇంకానేమో లైట్ హోల్డర్స్ ఉంటాయి కదా, అందుకనే అవన్నీ ప్రయోగాలు చేయను. అవన్నీ చేస్తే మా హస్బెండ్ తిడతారనమాట. మా హస్బెండ్ ఉన్నప్పుడు అట్లాంటి ప్రయోగాలు చేసినా ఓకే, ఎందుకంటే తను మెయిన్ పని చేస్తాడు కాబట్టి ఆ పైన రూఫ్కి అదంతా వాటర్ పెట్టి కొట్టేయచ్చు. ఇప్పుడు మనం అట్లాంటి ప్రయోగాలు చేయలేము. కానీ ఒక్కొక్కసారి అంత నీట్గా క్లీన్ చేస్తేనే మంచిగా నీట్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా సర్ఫ్ వాటర్ ఉంటూనే ఉంటాయి కాబట్టి ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నా. దేవుడి సెల్ఫ్ దగ్గర మాత్రం చేతితోని, మిగతాదంతా చిన్న వ్రాపర్తో అనమాట.
క్లీన్ చేస్తూనే ఉంటే వెళ్తూనే ఉంటుంది. ఇంకా అంటే అప్పుడు నాకు పూజ అంటే దేవుని రూమ్ మంచి క్లీన్ చేసుకుంటేనే అక్కడ పూజ చేసి అట్లా క్లీన్ చేస్తేనే పూజ చేసినందుకు ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కాబట్టి ఆ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి టూ సెట్స్ ఉంటాయి అన్నమాట పూజ. అవి కంచార్తలు కావని అవన్నీ టూ టూ ఉంటాయి అన్నమాట. అందుకని అట్లా మన ఇంకా అవన్నీ క్లీన్ చేసుకుంటే ఇంకా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి ఆఫ్టర్నూన్ వరకు క్లీ క్లీనింగ్ అవుతుంది, ఈవినింగ్ వచ్చేసి చేస్తా. నేను సాటర్డే రోజు క్లీనింగ్ చేస్తా అని చెప్పినా కదా, సాటర్డే రోజు ఉప్పు ఏం మార్చకుండా ఓన్లీ దీపాంతా కడిగేసేసి దీపం పెట్టిన. ఇది సాటర్డే, ఇంకా సాటర్డే మొత్తం డీప్ క్లీనింగ్ చేస్తా కాబట్టి సాటర్డే రోజు మళ్ళీ ఆ ఉప్పు తీసేసి కొత్త ఉప్పు వేస్తున్నా అనమాట. ఈ విధంగా అయితే నా డీప్ క్లీనింగ్ అయిపోయింది. ఇప్పుడు ఆ ఉప్పు ఆ వాటర్లో వేసిన కదా, అది కరిగిన తర్వాత చెట్టు మొదల్లో వేస్తాను అనమాట. చెట్టు స్టార్టింగ్లో వేయచ్చు, మట్టిలో వేయచ్చు, ఎవరు తొక్కకూడని ప్లేస్లో. ఇక్కడ ఈ పక్కకు పెట్టేసేసిన, అలా నుంచి తీసిన ఏమైనా అద్భుతాలు జరుగుతాయి అనుకున్నా కానీ అంత అద్భుతాలు ఏం జరగలేదు. ఎందుకంటే అందులో వెనిగర్ వేస్తే ఏమన్నా వస్తుండేనేమో రిజల్ట్, కానీ మనం వేసింది సర్ఫ్ కదా. ఇంకా అవి కొంచెం వాటర్ ఎక్కువ వేడి వేడైనాయి కదా, చల్లగా కాలేదు. అందుకని ఇంకా ఇక్కడ ఒక చాకు తీసుకొని దాంతో తీస్తున్నా. దాంట్లో ఉన్న ఇవన్నీ వేయడం వల్ల అందులో ఉన్న జిడ్డు మాత్రం పోయింది. ఇంకా నేను ఖచ్చితంగా పితాంబరితోనే తోమేసేస్తాను అనమాట. ఇంతకుముందు నా దగ్గర ఒక లిక్విడ్ ఉంటుండే, ఆ లిక్విడ్లో తోముతుండే, ఇప్పుడు అది లేదు కాబట్టి ఇంకా పితాంబరి ఇట్లాంటి ప్రయోగాలన్నీ చేసి పితాంబరి వేస్తా. యాక్చువల్గా అయితే మనము చింతపండు చింతపండు నానబెట్టి వాటితో తోమితేనే మంచిగా తెల్లగా అవుతాయి. కానీ ఇప్పుడు ఎవరు అంత ఓపిక చేసుకొని తోముతలేరు, అన్నీ ఇన్స్టాంట్గా అయిపోవాలనుకుంటారు. అందుకని మనం కూడా ఇన్స్టాంట్గానే ప్రయోగాలు చేస్తామన్నమాట. ఇక్కడ వచ్చేసి మొత్తం వాటర్ అన్ని వంపేసిన, ఆల్రెడీ అవి దేవుడు అందులో దేవుడివి ఉన్నాయి కాబట్టి అదంతా సింక్ మంచి క్లీన్ చేసింది అనమాట. ఎంగిల్ వాటర్ అట్లా ఏం లేదు, మంచి క్లీన్ చేసింది. తర్వాత అయితే మొత్తానికి ఇక్కడ మొత్తము పితాంబరి పెట్టి క్లీన్ చేసుకుంటున్నా. నాకు అంట్లు తోమేటప్పుడు సబ్బు కానీ దేవుడి సామాను క్లీన్ చేసేటప్పుడు పితాంబరి కానీ చాలా ఎక్కువ కావాలి, మా హస్బెండ్ తిడుతూ ఉంటాడు. ఇక్కడ వచ్చేసి అక్కడ కొన్ని అంటే మొత్తం నల్లగా అయిపోయినాయి హాట్ వాటర్లో పెట్టడం వల్ల. అందుకనే నిమ్మ నిమ్మ చెక్క ఉంది కదా, దాంతో రుద్దుతున్నా ఇందాక పిండింది. నా దగ్గర చిన్నది ఈ సాయిబాబా విగ్రహం ఉందన్నమాట, ఆ విగ్రహాన్ని కూడా అభిషేకం చేస్తున్నా. ఇక్కడ నేను దేవుడి పటాలు కడిగేటప్పుడు ఆ వాటర్ అన్ని సింకుల్లో పడకుండా ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటున్నా. దేవుడి పటాలు తూడవద్దు అంటే తూడవాలి, కడగొద్దు, అవి ఖరాబ్ అవుతాయి అని చెప్తారు. కానీ నేను తూడిస్తే అస్సలు సాటిస్ఫైగా ఉండను, నాకెందుకో మంచిగా అనిపించదు. క్లీనింగ్ అంటే వాష్ చేయడమే కదా, అందుకనే దేవుడి పటాలు కూడా ఫుల్ వాటర్ పోసేసి ఈ విధంగా అయితే అభిషేకం చేస్తా దేవుడి పటాలకి మొత్తానికైతే. ఈ మొత్తం ఇట్లా వాటర్ పోసి క్లీన్ చేసుకుంటా. తర్వాత మళ్ళీ లాస్ట్కి బట్ట పెట్టి తూడ్చేస్తా అనమాట.
ఒక్కొక్కసారి చెప్పిన కదా లేట్ కూడా అవుతుంది, అప్పుడు ఈవినింగ్ పూజ చేస్తాను అనమాట. ఆఫ్టర్నూన్ టూ అట్లా అవుతుంది. అవన్నీ క్లీన్ చేసుకునే వరకు ఇంట్లో పనులు అవన్నీ చేసి, ఇంకా సాటర్డే అయితే ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ తర్వాత ఈవినింగ్ పూజ చేస్తాను అనమాట. సిక్స్ నుంచి సెవెన్ మధ్యలో మంచిగా అయితే పూజ చేసేస్తా. ఇక్కడ చిన్న పీట ఉంది కదా, అది గణేషుని పెడతా అనమాట. ఈ జబ్బలు ఈ మూడు ఓన్లీ ఎందుకు యూజ్ చేస్తా అంటే ఓన్లీ దేవుడి సామాను కడగడానికి మాత్రమే. లేకపోతే వడి బియ్యం అట్లాంటివి పోసినప్పుడు అట్లా దేవుడి దేవుడి గణేషుని పెట్టేటప్పుడు అట్లాంటి వాటికే యూజ్ చేస్తాను అనమాట. దీన్ని వేరే విధంగా అయితే అస్సలు యూజ్ చేయను. ఇక్కడ చిన్న చిన్నవి ఉన్నాయి కదా, ఇవి వెండివి లాగా, ఇవి అయితే రీసెంట్గా దీపావళికి తెచ్చిన అనమాట. దీపావళికి తెచ్చినవి ఇవి. మళ్ళీ ఒక్కసారి అంటే క్లీన్ చేస్తే మళ్ళీ నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు, ఒకటికి రెండు సార్లు కడిగితేనే నాకు ఫుల్ సాటిస్ఫై అవుతుంది అనమాట. క్లీనింగ్ చేస్తే ఇట్లా చేస్తా, లేకపోతే అస్సలే చేయను. ఇవి వచ్చేసి దేవుడి రూమ్లో పెట్టేసి వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ దేవుడి దీపాలు మొన్న అంటే అయోధ్య అప్పుడు దేవుడి దీపాలు బయట అవన్నీ పెట్టినాం కదా, అవి ఇక్కడే ఉన్నాయి కాబట్టి అవి మొత్తం కడిగేసేసుకుంటున్నా. తర్వాత ఇక్కడ పీతాంబరి పెట్టేసి మొత్తం క్లీన్ చేసుకుంటున్నా అనమాట. ఇక్కడ దేవుడికి సంబంధించినవి పంచపాలి కానీ కంచార్తులు కానీ అవన్నీ మొత్తం క్లీన్ చేసుకున్నా అనమాట. ఇంకా నేను ఏంటంటే లాస్ట్కి ఒకసారి మంచి నీళ్ళతో కూడా క్లీన్ చేసుకుంటే మంచిగా ఎక్కువ రోజులు వస్తాయి, ఎక్కువ రోజులు షైనింగ్ వస్తాయి కదా అని ఇక్కడ మంచి నీళ్ళతో కూడా లాస్ట్కి ఫినిషింగ్ టచ్ టచ్ ఇస్తున్నా అనమాట. ఆల్రెడీ రెండు మూడు సార్లు వాటర్లో క్లీన్ చేసిన, కానీ ఇంకొకసారి వా మంచినీళ్ళతో వాటర్లో క్లీన్ చేస్తే మంచిగా ఎక్కువ రోజులు కలర్ పోకుంటాయని అట్లా అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి. ఈ విధంగా అయితే నేను దేవుడి సామాన్లను క్లీన్ చేసుకుంటా. నాకు తెలిసి అయితే రోజు రోజు క్లీన్ చేసుకుంటేనే ఎక్కువ ఉండవు, ఎక్కువ సామాన్లు ఉంటేనే ఎక్కువ కష్టమవుతుంది. కొంచెం రెండు ఒకవేళ రెండు ఒక రెండు దీపం కుందులే ఉన్నాయి అనుకోండి, అప్పుడు ఏం చేస్తాం మనం రోజు రోజు తూడ్చి లేకపోతే కడిగి పెట్టుకుంటాం కదా. ఇన్ని ఉండడం వల్ల ఉన్నాయి కదా నెక్స్ట్ డే క్లీన్ చేసుకుందాం అన్నట్లు బద్ధకం వస్తుంది. కానీ ఏదైనా రెండు ఉంటేనే మంచి, రెండు రెండు ఉంటేనే ఈజీగా బద్ధకం లేకుండా డైలీ రోజు చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఆ మంచి వా వాటర్లో మంచినీళ్ళ వాటర్లో వేసినాం కదా, తర్వాత అందులో నుండి ఇంకో జబ్బలకు షిఫ్ట్ చేస్తూ ఉంటా అనమాట. అప్పుడప్పుడు ఇట్లాంటి ఎక్కువ డీప్గా అంటే ఇంట్లోనే క్లీన్ చేయడం వస్తుంది. ఇంతకన్నా ఇంకా లేకపోతే ఇంత క్లీన్ చేస్తా కాబట్టి ఇంతవరకు సాటిస్ఫైగా ఉన్నా అనమాట. ఈ విధంగా అయితే నేను దేవుడి సామాన్లను క్లీన్ చేస్తా. నేను.
ఈ క్లీన్ అన్నీ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి అన్ని పూజ గదిలో పెట్టుకున్నా. అప్పటికే లేట్ అయింది కాబట్టి మళ్ళీ ఈవినింగ్ చేయొచ్చని ఈ విధంగా అయితే పూజ సామాన్ అన్నీ పెట్టుకున్నా. తర్వాత ఈవినింగ్ నేను ఖచ్చితంగా పూజ చేసేటప్పుడు మార్నింగ్ వేసుకున్న బట్టలు కాకుండా మోచేతులు మోకాళ్ళ వరకు మోకాళ్ళ వరకు మంచిగా శుభ్రం చేసుకొని బట్టలు మార్చుకొని మంచిగా నీట్గా పూజ చేస్తాను అనమాట. లేకపోతే రెండు చెంబులు నీళ్ళు పోసుకున్న అయిపోతుంది ఈవినింగ్ పూజ చేసేటప్పుడు. ఇక్కడ పూలు అవన్నీ రెడీగా చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం ఆఫ్టర్నూన్ క్లీన్ చేసినాం కాబట్టి మొత్తము ఎండిపోయి ఉంటుంది. అక్కడ అన్నీ దేవుడి సామాన్లు అవన్నీ అప్పుడే తుడుచుకో తుడుచుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి పంచపాలిలో పసుపు కుంకుమ వేసుకుంటున్నాం. పసుపు కుంకుమ గంధం అక్షింతలు ఖచ్చితంగా పంచపాలలో వేసుకోవాలి. ఇక్కడ గంధం వేసుకుంటున్నా. గంధంలో రోజ్ వాటర్ వేసి కలిపితే గంధం పెట్టుకున్నప్పుడు స్మెల్ కానీ చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ దేవుడి సామాన్ మేము మా ఫ్రెండ్తో వెళ్ళినప్పుడు బేగం బజార్ వెళ్ళినప్పుడు తెచ్చిండు అనమాట. ఇక్కడ నేను అదే గన్ రోజ్ వాటర్ అనుకొని గా నూనె పోయబోతుంటే మళ్ళీ మన కొడు టింకు గుర్తు చేసిండు. తర్వాత ఇక్కడ గంధంలో రోజ్ వాటర్ కలుపుకొని మంచి కలుపుకు మిక్స్ చేసుకుంటా అనమాట. ఎందుకంటే దేవుడికి బొట్లు పెడతా కదా. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఈ పంచపాలిలో ఉన్న పసుపు కుంకుమ అవన్నీ కొంచెం కొంచెమే కలుపుతా కాబట్టి అవన్నీ ఎక్స్ట్రా మిగిలితే తీసేసుకుంటా. ఎందుకంటే పిల్లలు మా పప్పి ఇంకా మా టింకు ఒక్కొక్కసారి స్నానం చేయకుండా కూడా దేవుడి రూమ్లోకి బొట్టు పెట్టుకుంటారు ఒక్కొక్కసారి. అందుకని ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఆ పసుపు కుంకుమ అవన్నీ మార్చేస్తా. ఇప్పుడు పసుపు వేసిన తర్వాత గంధం కలిపి కుంకుమ వేసిన కుంకుమ వేసిన గంధం కలిపిన తర్వాత ఇక్కడ పసుపు కూడా వేసుకుంటున్నా. ఎందుకంటే కలశంలోకి పసుపు కుంకుమ వేసుకోవాలి కదా. ఇప్పుడు అక్షింతలు కలుపుతున్నా అనమాట. అక్షింతలు కలుపుకో కలపడానికి కొంచెం గంధం, కొంచెము పసుపు కుంకుమ ఇంకా రోజ్ వాటర్ కూడా కలుపుతా అనమాట. ఆయిల్ వేస్తే కూడా అక్షింతలు మంచిగా కలుపు మంచిగా కలర్ వస్తాయి అనమాట. ఆయిల్ ఏం వేయట్లేదు. ఇక్కడ ఆల్రెడీ నా దగ్గర రోజ్ వాటర్ కొన్ని ఉండే ఆ రోజ్ వాటర్ పోసుకున్న. పసుపు కుంకుమ గంధం మూడు కలిపి కూడా అక్షింతలు కలుపుకోవచ్చు. ఈ విధంగా అయితే మంచిగా అక్షింతలు కలుపుకొని అందులో పంచపాలిలో పెట్టుకుంటున్నా అనమాట. ఈ విధంగా అయితే పూజ చేసే కన్నా ముందు ప్రిపరేషన్స్ చేసుకుంటా. మొత్తానికైతే మన పంచపాలి ఈ విధంగా అయితే నిండుగా అనిపిస్తుంది కదా, చాలా చూడడానికి కూడా చాలా మంచిగా ఉంటుంది ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు బొట్టు పెట్టినప్పుడు. తర్వాత ఈ ఫోటోలు ఇవన్నీ కింద ధూప్ స్టిక్ పెట్ ధూపం అది పెట్టినప్పుడు కప్పు పెట్టినప్పుడు పోయిందనమాట. అవన్నీ తీసేస్తా. తర్వాత ఇది వచ్చేసి వినాయకుంది పీఠం అనమాట. నేను వినాయకుడిని పెట్టడానికి అయితే పెట్టుకున్న పీఠము, అందుకని ఈ పీఠానికి నాలుగు సైడ్లు ఈ విధంగా బొట్టు పెడతా అనమాట. నాకు ఇట్లా నీ నిండుగా బొట్టులు పెట్టుకుంటేనే చాలా మంచిగా అనిపిస్తుంది. మధ్యలో వినాయకుడిని పెట్టే దగ్గర కూడా బొట్లు పెడతా అనమాట. నెక్స్ట్ ఇక్కడ వినాయకుడు అని చెప్పిన కదా, వినాయకుడిని కూడా మంచి చక్కగా బొట్లు పెట్టుకుంటా. నాకు అంత నీట్గా అంత రాదు, నాకు వచ్చినట్టయితే నేను పెట్టుకుంటా. ఎవరి పేర్లు పెట్టుకున్నా ఎవరు నాకు సంబంధం లేదు, ఎవరు కూడా పర్ఫెక్ట్ కాదు కదా. నాకు పర్ఫెక్ట్ అనిపించినంత వరకే, నేను సాటిస్ఫై అయ్యేంత వరకు అంత ఆ విధంగా అయితే మొత్తానికైతే నీట్గా బొట్లు పెట్టుకుంటున్నా. ప్రతి ఒక్క దేవుడి పటానికి గంధము కుంకుమతోనైతే బొట్లు పెట్టుకుంటా. ఒక్కొక్కసారి మంచిగా వస్తాయి, ఒక్కొక్కసారి మంచిగా రావన్నమాట. నా మూడ్ మీద ఇక్కడ చెప్ చూపించిన కదా ఇందాక సత్యనారాయణ స్వామి ఫోటోకి సైడ్కి అంతా కింద కాలిపోయింది కదా, ఆ ఫ్రేమ్స్ అనేది తీసేసిన. మిగతా ఫోటో అంతా చాలా చక్కగా ఉంది, ఏం ఖరాబ్ కాలేదు. లక్ష్మీదేవి ఫోటో కూడా సేమ్ ఆ ఫ్రేమ్స్ అనేది తీసేసిన అనమాట. అట్లాంటి పగిలిపోయినవి ఇంకా కాలిపోయినవి అవన్నీ దేవుడి ఫొటోస్ ఇంట్లో ఉండొద్దంట, కానీ అక్కడ ఫ్రేమ్స్కే అయింది కాబట్టి ఆ ఫ్రేమ్సే తీసేసిన. ఇక్కడ చక్కగా అన్నిటికైతే మంచి నీట్గా బొట్లు పెట్టుకుంటున్నా. కొందరేమో దూది అదే చెవులు పెట్టుకునేది ఉంటుంది కదా, ఇయర్ బడ్స్తో కూడా బొట్లు పెడతారు. తర్వాత ఇక్కడ కలశానికి కలశానికి ఐదు బొట్లు పెడతా అనమాట. గంధం ఫస్ట్ పెట్టి తర్వాత ఐదు బొట్లు ఐదు కుంకుమ బొట్లు పెడతా అనమాట. నాకైతే ఇవన్నీ దేవుడి సామాను కడిగినప్పుడు అయితే చాలా సంతోషం అనిపిస్తుంది, నేనే ఇంత నీట్గా చేసినానని. తర్వాత ఇక్కడ కామాక్షి దీపానికి చిన్న ప్లేట్ మీద పెడతా అనమాట. కామాక్షి దీపం పెట్టేటప్పుడు కింద రెండు తమలపాకులు పెట్టుకోవాలంట, తమలపాకులు పెట్టాలి, లేకపోతే ఇట్లాంటి ప్లేట్ తీసుకొని కుబేరుని ముగ్గు అయితే ఈ విధంగా వేయాలన్నమాట. మధ్యలో ఒక చుక్క వేయాలన్నమాట. చేసి ఈ విధంగా అయితే కామాక్షి దీపం పెట్టుకోవాలి. కింద రెండు ఆకులు కూడా వే వేసి పెట్టుకోవచ్చు, డైరెక్ట్గా కింద దీపం అయితే పెట్టొద్దంట కామాక్షి దీపం పెట్టినప్పుడు. ఈ విధంగా అయితే నేను పూజ చేసేస్తా. ఇదే కామాక్షి దీపము, ఇది నేను తిరుపతిలో పోయినప్పుడు తెచ్చిండు అనమాట. ఈ విధంగా అయితే అమ్మవారికి బొట్లు పెట్టుకుంటున్నా. కామాక్షి దీపము శుక్రవారమే వెలిగియాలంటారు, కానీ నేను పూజ చేసిన ప్రతిసారి కామాక్షి దీపం అయితే వెలిగిస్తాను అనమాట. నేను ఫోటో నేను వీడియోలో చూపించిన విధంగా బొట్లు పెట్టుకోవాలి. ఎవరి కొందరేమో మొత్తం ఆ కామాక్షి దీపానికి గంధంతో రూసి బొట్లు ఒక్కటి నుదుట పె నుదుటిన పెడతారు. మొత్తం ఆ కామాక్షి ప్రతిమకు మొత్తం గంధంతో రాసి బొట్లు అయితే పెడతారు. మంచిగా నీట్గా చక్కగా అయితే బొట్లు పెట్టుకుంటున్నా. ఇప్పుడు కలశం నా దగ్గర రెండు ఉన్నాయి కాబట్టి ఈ చిన్న కలశంలో వాటర్ పోసుకున్నాను అనమాట. ఇది అమ్మవారి ముందు పెట్టేసేస్తా. ఇంకా ఇంతకుముందు పైన పెట్టినా కదా సత్యనారాయణ స్వామిది, ఆ ఫోటో ఫ్రేమ్ బాగాలేదని ఇప్పుడు కింద పెట్టేసిన, ఎందుకంటే ఆ ఫ్రేమ్ తీసేసిన. తర్వాత ఇక్కడ గంటకి కూడా బొట్లు పెట్టుకుంటున్నా అనమాట. ఇక్కడ కంచార్తలు పెట్టడానికి కింద ప్లేట్స్ పెడతా అనమాట. కింద పెడితే ఆయిల్ ఏమన్నా ఆ ప్లేట్లోనే పడుతుంది, తర్వాత కింద కింద పక్కకి పోదు అనమాట. ఒకవేళ మంచిగా ఉంటే మంచిగా ఉన్న కంచార్తలే పెడతాం, ఒకవేళ మిస్ అయ్యి కింద పోయినా కూడా ఆ ప్లేట్లోనే పడుతుంది. ఈ విధంగా అయితే రెండు కంచార్తలు అయితే పెట్టుకున్నా. లా వాటికి కంచార్తల కింద ప్లేట్లు పెట్టినాక దానికి కూడా రెండు బొట్లు పెట్టుకుంటున్నా అనమాట. నేనైతే ఈ విధంగా పూజ చేసుకుంటున్నా.
తర్వాత ఇప్పుడు అన్ని రెండు రెండు సెట్లు ఉన్నాయి కదా, ఇంకో సెట్ వచ్చేసి మళ్ళీ ఇట్లా కవర్లో పెట్టి పెడతా, లేకపోతే అవి మొత్తం దుమ్ము గాలికి నల్లగా అవుతాయి అనమాట. ఈ విధంగా కవర్లో పెట్టుకుంటా. నేను ఈ స్టాండ్లోనే పూజ సామాను పెట్టుకుంటా. తర్వాత ఇక్కడ పసుపు కలుపుతున్నా, ఎందుకంటే మనము ఉప్పు దీపం పెడుతున్నాం కదా, శనివారం కూడా ఉప్పు దీపం పెట్టచ్చు, ఏం కాదు. మనం మన మనసు మన మనసు అనేది ప్రశాంతంగా ఎప్పుడు ఉంటే అప్పుడు పూజ చేయొచ్చు, అప్పుడు ఏ దీపమైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ పసుపు కలుపుతున్నా అనమాట. ఆల్రెడీ చెంబులో కలశానికి పోసిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి ఉన్నాయి. అవి తీసుకొని మంచిగా కలిపి పక్కకు పెట్టేసేసుకుంటున్నా అనమాట. మేము అంటే అప్పుడు టిష్యూస్ ఉంటే టిష్యూస్తో చే చేతులు తుడుచుకోవచ్చు, లేకపోతే పనికిరాని బుక్కులు ఉంటాయి కదా, ఎక్కువ రా అన్ని నిండగా రాసిన బుక్కులు ఉంటాయి కదా, ఆ పేపర్లతో కూడా చేతులు తుడుచుకోవచ్చు. క్లాత్ అయితే క్లాత్ అయితే మళ్ళీ ఉతకాలి కదా, ఆ పేపర్లు అయితే యూజ్ అండ్ త్రోగా. ఇప్పుడు పిల్లల బుక్స్ ఉంటాయి కదా, అవి నిండిపోయి ఉంటాయి, అవి ఏం యూజ్ చేయము, వాటితో చేతులు తుడుచుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే ప్లేట్లో గణేషుడు ఉంటే వాటికి బొట్టు పెట్టి ఐదు ప్లేట్ కూడా ఐదు బొట్లు పెట్టేసిన అనమాట. తర్వాత ఇక్కడ ఉప్పు దీపం పెట్టడానికి మట్టి ప్రమిద ఉంది కదా, ఈ మట్టి ప్రమిదకి ఎక్కడ తావు లేకుండా, అంటే ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం నిండుగా పసుపు రుద్దుతున్నా అనమాట. నిండుగా పసుపు రుద్దుతున్నా మంచిగా నీట్గా. తర్వాత వీటికి కూడా బొట్లు పెట్టాలి. ఇంకా మన ఇష్టము ఎన్ని బొట్లు, చుట్టూ బొట్లు పెట్టుకోవచ్చు, లేకపోతే ఐదు బొట్లు పెట్టుకోవచ్చు, మనం ఇష్టం ఉన్నట్టయితే బొట్లు పెట్టుకోవచ్చు. మొత్తానికైతే నేనైతే ఈ ప్ర మట్టి ప్రమిదకి మంచిగా పసుపు రుద్ది మంచిగా నీట్గా బొట్లు అయితే పెట్టేసేసుకున్నా. తర్వాత ఈ ప్రమిద మీద ఇంకొక ప్రమిద పెట్టాలి కదా, ఆ ప్రమిదకు కూడా మంచిగా పసుపు రుద్దుకున్నా అనమాట. మనము అదే మనము పసుపు కాళ్ళకి నిండుగా రుద్దు నిండుగా పెట్టుకోవాలి, సరిగ్గా పెట్టుకోకపోతే పిల్లలు గుడ్డి పిల్లలు పుడతారు అన్నట్టు నియమాలు. ఇట్లాంటి పూజలు చేసేటప్పుడు కూడా ఉప్పు దీపం పెట్టేటప్పుడు కూడా పసుపు కూడా నిండుగా పెట్టుకోవాలన్నమాట. అట్లా సరిగ్గా అంటి అంటనట్టు పెట్టొద్దు. ఈ విధంగా అయితే మొత్తం పూజ అదే ఉప్పు దీపం పెట్టడానికి అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. మొత్తానికి ఉప్పు దీపం అయితే పెట్టేసేసిన తర్వాత ఇక్కడ ప్లేట్ అనేది అమ్మవారి ముందు పెడుతున్నా. నైరుతి మూలలో పెట్టాలి అని చెప్పారు, ఇంకా నాకైతే ఇదే నైరుతి మూల, అందుకని ఈ విధంగా అయితే పెట్టేసేస్తున్నా. మనం ఉప్పు దీపం పెట్టేటప్పుడు అస్సలు మాట్లాడకుండా సైలెంట్గా పెట్టాలి. ఇంకా చేతిలో కూడా గాజులు వేసుకోవాలనేది కూడా నియమము, ఇంకా అగరబత్తితో ముట్టియాలనేది కూడా ఇంకో నియమం అనమాట. శుక్రవారం రోజు సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు పెట్టుకోవచ్చు. లేకపోతే ప్రతిరోజు ఆ చిన్న మట్టి ప్రమిద ఉంది కదా, అది క్లీన్ చేసుకొని ప్రతిరోజు కూడా దీపం పెట్టుకోవచ్చు. మన ఇష్టం, వారానికి ఒకసారి ఉప్పు మార్చుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఈ చిన్న మట్టి ప్రమిదనే కదా మన మెయిన్ దీపం పెట్టేది, అందుకనే ఈ మట్టి ప్రమిదకైతే మంచిగా ఆల్రెడీ వాష్ చేసుకున్నాం కదా, దానికి పసుపు పెట్టేసేస్తున్నాం నిండుగా, మంచిగా చక్కగా చూడడానికి కూడా. అంటే పూజ గది ఒక్కటి క్లీన్గా ఉంటే నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. శుక్రవారం శనివారం రోజైతే ఇంకా ఇల్లు మొత్తం మంచిగా క్లీన్ చేసుకుంటా తూడుస్తాము, లేకపోతే అన్నీ క్లీన్ చేస్తే ఇల్లు మొత్తం క్లీన్గా ఉండి పూజ చేస్తే అదొక ఆనందం అనమాట. ఆ రోజు మొత్తం డివైన్ ఫీలింగ్ వస్తుంది అనమాట. చాలా ప్రశాంతంగా చాలా మంచిగా అనిపిస్తుంది. మూడ్ అంతా చేంజ్ అయిపోతుంది పూజ చేసినప్పుడు. ఆ అగరబత్తీల స్మెల్ కానీ, ఇంకా అగరబత్తీల స్మెల్ కానీ, ధూప్ స్టిక్ పౌడర్ కానీ ఇంకా నీట్గా చేస్తాం కాబట్టి ఆ డివైన్ ఫీలింగ్ అనేది అంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది అనమాట. మీరు కూడా ఒక్కొక్క మీరు కూడా ఎప్పుడైనా మూడ్ బాగాలేనప్పుడు మీ మూడ్ని డైవర్ట్ చేసుకోవడానికి పూజ చేయడానికి ట్రై చేయండి. పొద్దున్నే చేయండి, లేకపోతే ఒకవేళ పొద్దున్న కుదరకపోయినా ఈవినింగ్ కూడా చేయండి అనమాట. మొత్తానికైతే దేవుడు అన్నింటికి బొట్టు పెట్టేసేసిన తర్వాత ఫస్ట్ నేను ఇక్కడ బొట్లు పెట్టుకుంటున్నా. గంధం పెట్టుకుని దాని మీద కుంకుమతోని మన ఫేస్కి ఎంత స్టిక్కర్ పెట్టుకున్నా కూడా ఎంత స్టిక్కర్ పెట్టుకున్నా కూడా కుంకుమ పెట్టుకుంటే అందమే వేరు కదా. కుంకుమకున్న కుంకుమ పెట్టుకుంటే మొత్తం ఫేస్ మొత్తం కళ మొత్తం చేంజ్ అవుతుంది. ఈ విధంగా అయితే నేను పాపిట్లో బొట్టు పెట్టుకున్నా. ఇక్కడ ఇంకా పుసలకు కూడా బొట్లు పెట్టుకున్నా. తర్వాత మొత్తం ఈ విధంగా అయితే క్లీన్ చేసుకున్నా. తర్వాత ఇక్కడ ఒక మట్టి ప్రమిద, ఉప్పు మీద ఒక మట్టి ప్రమిద పెట్టినాం కదా, అందులో అక్షింతలు వేసుకోవాలి. పసుపు కుంకుమ అక్షింతలు వేసుకోవాలి. దాని మీద ఇంకో ప్రమిద పెట్టాలి. తర్వాత ఇక్కడ కలశంలో పసుపు కుంకుమ అక్షింతలు రెండు పూలు వేసుకోవాలన్నమాట. అట్లా వేసుకునేటప్పుడు ఓం లక్ష్మీదేవాయ నమః అని మంచిగా అయితే మంత్రాలు చదువుకుంటూ వేయాలి. మనం పూజ చేసేటప్పుడు అనవసరంగా వేరే అరుచుకుంటూ చేస్తే ఆ పుణ్యం అనేది దొరకదు. పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా సైలెంట్గా ఉండాలన్నమాట. ఇప్పుడు పటాలకన్నిటికీ పూలు పెడుతున్నా. మంచిగా అమ్మవారికి తెల్ల పూలు లేదా ఎర్ర పూలు అంటే చాలా ఇష్టం అంట లక్ష్మీదేవికి. అందుకని నా దగ్గర ఎర్ర పూలు, గులాబీలు, ఇంకా చామంతులు, తెల్ల చామంతులు ఉండే. అందుకని మల్లె పూలు ఇట్లాంటివి కూడా అమ్మవారికి చాలా ఇష్టము. అమ్మవారికి ఇష్టమైన పూలు ఏంటో కూడా తెలుసుకొని అమ్మవారికి పూజ చేయండి. ఇంకా ఇక్కడ కంచార్తలలో ఒత్తులు వేస్తున్నా. మా ఇనుప కంచార్తలలో అయితే ఒక రెండు కలిపి ఒక ఒత్తులు, రెండు సార్లు ఒత్తులు వేస్తున్నా అనమాట. రెండు కలిపి ఒక ఒత్తిగా వేసుకుని రెండు రెండు నాలుగు ఒత్తులు వేసిన అనమాట, సపరేట్ సపరేట్గా. తర్వాత కామాక్షి దీపంలో ఐదు ఒత్తులు వేసుకున్న. తర్వాత ఇంకా ఉప్పు దీపంలో రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా విధంగా అయితే వేసుకున్న. తర్వాత అక్కడ దీపం కంచార్తులలో ఆయిల్ పోసుకున్నా అనమాట అన్ని వాటిలలో. తర్వాత ఇక్కడ నైవేద్యంగా అయితే అరటి పండ్లు పెడుతున్నా అనమాట. మనం ఏం స్వీట్ చేసే అంత టైం లేదు కాబట్టి. తర్వాత నేను చెప్పిన కదా, మనము ఉప్పు దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా అగరబత్తికి కుంకుమ పసుపు పెట్టి తర్వాత అగరబత్తి ముట్టించిన తర్వాత అగరబత్తి ముట్టించిన తర్వాత అప్పుడు ఆ అగరబత్తితోనే ఉప్పు దీపం వెలిగియాలని. ఆ మొత్తానికైతే నేను అన్ని ఇంకా అదొక్కటే ఉప్పు దీపమే ఎందుకు అగరబత్తితో ముట్టియాలి, అన్ని దీపాలని అగరబత్తితో ముట్టియాలి. ఈ విధంగా అయితే రెండు కంచార్తులు, ఇంకా కామాక్షి దీపము, ఇంకా ఉప్పు దీపం ఇవన్నీ మంచిగా వెలిగిస్తున్నా అనమాట. చూసిర్రు కదా, ఆ దీపం వెలుగుతేనే మంచి నాలో అయితే మంచి అంటే ఆ వెలుగు అనేది దీపం చీకటంతా పోయి వెలుగు వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. నాకైతే అంత అద్భుతంగా అనిపించింది. మంచి క్లీన్ చేసుకుంటే ఈ విధంగా అయితే దేవుడికి మంచిగా దీపాలు ముట్టించిన తర్వాత ఇక్కడ దేవుడికి అగరబత్తీలు చూపిస్తున్నా. మంచిగా మనస్ఫూర్తిగా మొక్కుకొని నాకు వచ్చిన మంత్రాలు ఉంటాయి కదా, ఓం నా శుక్లాంబరధరం కానీ, ఓం భూర్భువ స్వహ అని, లేకపోతే తర్వాత ప్రతి దేవుడికి అగరబత్తి చూపించేటప్పుడు నరసింహస్వామికి చూపిస్తే ఓం నమో నారసింహాయ నమః. ఈ విధంగా అయితే నేను పూజ ప్రశాంతంగా చేసుకున్నా. ఈరోజు మొత్తం చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మూడ్తోని నా ఉన్నా అనమాట. చాలా పూజ చేస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. పూజ చేసిన టెంపుల్కి వెళ్ళిన ఈ విధంగా అయితే మొత్తానికి నేను పూజ చేసేసిన. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా నేను హారతి ఇయ్యాలనుకుంటున్నా. అయితే ప్రతిసారి పూ హారతి ఇచ్చే చిన్న ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్ అనేది ఊకే నల్లగా అయిపోతుంది. మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి తూ తుడుస్తాం కాబట్టి చాలా కష్టమవుతుంది. ఈ విధంగా అయితే చిన్న దీపాంతలో కూడా హారతి ఇవ్వచ్చు. దానికి దాని కింద హారతి ఇచ్చే ప్లేట్ పెట్టి ఈ విధంగా అయితే దేవుడికి చూపిస్తున్నా అనమాట. హారతి దేవుడికి హారతి ఇస్తున్నా.
నేనైతే ఈ విధంగా పూజ రూమ్ క్లీన్ చేసుకున్న, పూజ చేసిన. మీరు ఏ విధంగా చేసుకోవాలో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మంచి మంచి పూజ పూజ వీడియోస్ కోసం నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.